హాయ్ దోస్త్, అందరికి నమస్తే. ఈరోజు సండే. సండే రోజున మన దగ్గర ఉన్న ఎస్టీసీలో రిక్రూట్ అంటే కొత్త బ్యాచ్ వాళ్ళు చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. అందరు పంజాబ్లో డ్యాన్స్ చేసేది. వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే నేను వీడియో తీస్తున్నాను, మీకు చూపిద్దాం అనేసి. వాళ్ళు ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నారు అనేసి. వాళ్ళు డ్యాన్స్ చేస్తే అసలు ఫిదా అయిపోతుంది ఎవరన్నా. అలా చేస్తారు, అంత చక్కగా చేస్తారు డ్యాన్స్ అనేది. అందుకే మీకు చూపిస్తున్నాను. ఇక వచ్చేసి మన బెంగళూరు అనమాట, ఎస్టీసీ, బెంగళూరు ఎస్టీసీ. ప్రజెంట్ అక్కడే ఉన్నాను నేను. ఇక్కడ మిగతా వాళ్ళందరూ చూడండి, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటారు. ఇంకా మీరు ఎంతమంది ఫోర్స్లో కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అసలు ఫోర్స్ గురించి ఏ విధంగా తెలుసుకోవాలో కామెంట్ చేయండి. దాని ప్రకారంగా నేను మీకు చెప్తాను, వీడియో తీసి పెడతాను. వీళ్ళందరూ కొత్త బ్యాచ్, వాళ్ళకి చెస్ట్ నెంబర్లు ఇచ్చిందన్నమాట. ఆ చెస్ట్ నెంబర్ ప్రకారంగా వాళ్ళని పిలుస్తూ ఉంటారు.
చెస్ట్ నెంబర్ వాళ్ళకి
ఆ చెస్ట్ నెంబర్ వాళ్ళకి ట్రైనింగ్ అయిపోయేసేపు వాళ్ళ చెస్ట్ నెంబరే పెట్టుకొని ఉండాలో, ఆ చెస్ట్ నెంబరే నోటెడ్ అన్నమాట. ఇలా ఈ సండే రోజున ఇలా డ్యాన్స్ చేస్తుంటే చక్కగా నేను వీడియో తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. మీలో ఎంతమంది పంజాబీ డ్యాన్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా బెటర్గా డ్యాన్స్ చేసినప్పుడు వాళ్ళు నేను వీడియో తీసి మీకు పెడతాను, వాళ్ళు డ్యాన్స్ చేసినప్పుడు. ఇంకా మీలో ఎంతమంది ట్రైనింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ హ్యాబిట్స్ ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. దాని ప్రకారంగా మీకు చెప్తాను, వీడియో తీసి పెడతాను ఒక ట్రైనింగ్ అనేది. ఇక వచ్చి బెంగళూరు అన్నమాట. బెంగళూరు ఎస్టీస్లో ఉన్నారు ప్రజెంట్. ఇలా ట్రైనింగ్ అయిపోయే దగ్గరలో ఉంది. ఇక 1 వీక్ 2 వీక్ ఉన్నది అయిపోద్ది అనమాట. లాస్ట్ ఎండింగ్ వచ్చేసింది. ఓకే, మరి మీరు నా వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోక కామెంట్ చేయండి. కొంతమంది సబ్స్క్రైబర్ చేసుకోకుండానే నా వీడియో చూస్తున్నారు. Please give me subscriber. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఒక హోప్ ఉంటుంది. ఆ హోప్ తో ఇంకా వీడియోస్ మంచిగా తీస్తాను. ఎందుకంటే నాకంటూ ఎంతమంది సబ్స్క్రైబర్ ఉన్నారు నాకు తెలియదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోండి. ఓకే, మరి ఉంటా, బాయ్.